రెండవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై మూడు వచనములు రాజైన హేరోదు దినములయందు యోధాదేశపు బెత్లహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుచిలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచి ఆయన్ను పూజించి పూజింప చెప్పిరి హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఎరుసలే వారందరూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగను అందుకు వారు యోధయా బెతలహేమలోనే యాలయనగా యోధా దేశపు బెతలహేమ నీవు యోధా ప్రధానుల్లో ఎంత మాత్రమునో అల్పమైన దానువు కావు ఇస్రాయేలను నా ప్రజలను పరిపాలించి అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హేరోడు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తిండని చెప్పి వారిని బతలహేమునకు పంపెను వారు రాజుమాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరతులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి షాగిల పడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాన్ని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదోత స్వప్నమందు యోషేపునకు ప్రత్యక్షమై హేరోదు ఈ శిశువును సంహరింపవాలనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో అప్పుడు అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తీ తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరో మరణం వరకు అక్కడి నుండెను ఆ జ్ఞానులు తను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తన జ్ఞానుల వలన విమ్రమగా తెలుసుకునిన కాలమును బట్టి బెతిలహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించును అందువలన రామాలో అంగలార్పు వినబడును ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగిను రాహీలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున వాదార్పు నొందనలకు ఉండెను అని ప్రవక్తైన ఇరిమియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును హే రోజు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభువుతో తైగుప్తులో యోషేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇష్రాయేలు దేశమునకు వెళ్ళుము శిశువు ప్రాణము తీజూచుండిన వారు చనిపోయిరని చెప్పెను అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇష్రాయేలు దేశమునకు వచ్చెను అయితే అర్కిలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా దేశము నేలుచున్నాడని విని అక్కడికి వెళ్లవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవాడై గలిలయా ప్రాంతమునకు వెళ్ళి నజరే తన ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఎలాగూ జరిగినవు